అందరికీ నమస్తే. ఈరోజు మనం మాట్లాడబోయేది భారత సైన్యం తీసుకుంటున్న ఒక భవిష్యత్ నిర్ణయం గురించి, డ్రోన్ బెటాలియన్లు. ఇది కేవలం కొత్త టెక్నాలజీ యూనిట్ కాదు, భవిష్యత్తులో యుద్ధాల పద్ధతినే మార్చే గేమ్ చేంజర్. ఈ వీడియో లేదా ఆర్టికల్ చివరికి మీరు డ్రోన్ బెటాలియన్ అంటే ఏమిటి, ఎందుకు ఇది అవసరం, ఎలా పనిచేస్తుంది అన్నది క్లియర్గా అర్థం చేసుకుంటారు. సైన్యంలో ఒక బెటాలియన్ అంటే పెద్ద యూనిట్. సాధారణంగా ఇది వందలాది సైనికులు, వాహనాలు, ఆయుధాలు కలిపి ఉండే యూనిట్. కానీ డ్రోన్ బెటాలియన్లో ప్రధాన పాత్ర డ్రోన్లు పోషిస్తాయి. అంటే డ్రోన్ ఆపరేటర్లు, టెక్నీషియన్లు, రిపేర్ టీంలు, డేటా అనలిస్టులు అందరూ కలిసి ఈ యూనిట్ని నడుపుతారు. ఇది నిఘా, దాడి, సరఫరా, ఎలక్ట్రానిక్ వార్ఫేర్ అన్నీ చేయగలదు. డ్రోన్లను ఒకే రకమైన పనులకు కాకుండా అనేక రకాలకి వాడవచ్చు. నిఘా డ్రోన్స్, సర్వేలెన్స్. ఆకాశంలో ఎగురుతూ ఫోటోలు, వీడియోలు తీసి రియల్ టైం సమాచారమిస్తాయి. దాడి చేసే డ్రోన్స్, అటాక్. చిన్న బాంబులు లేదా మిసైళ్లతో లక్ష్యాన్ని కొడతాయి. రవాణా డ్రోన్స్, కార్గో. మందులు, ఆహారం, చిన్న ఆయుధాలను ఫీల్డ్లోని సైనికులకు అందిస్తాయి. ఎలక్ట్రానిక్ వార్ఫేర్, శత్రువు కమ్యూనికేషన్ని జామ్ చేయడం, జీపీఎస్ సిగ్నళ్లను మోసం చేయడం. డ్రోన్ బటాలియన్ ఎలా పనిచేస్తుంది అంటే, ఒక సింపుల్ సన్నివేశం ఊహించండి. నిఘా డ్రోన్ ఎగురుతూ శత్రువు స్థానం ఫోటోలు తీస్తుంది. ఆ డేటా కమాండ్ సెంటర్కి వస్తుంది. విశ్లేషణ తరువాత దాడి డ్రోన్కు ఆదేశం పంపిస్తారు. దాడి డ్రోన్ లక్ష్యాన్ని కొడుతుంది. మరో డ్రోన్ బృందం సరఫరా లేదా రిపేర్ పనిచేస్తుంది. మొత్తం ఈ ప్రక్రియ నిమిషాల వ్యవధిలో పూర్తవుతుంది. ఇప్పుడు ఎందుకు డ్రోన్ బెటాలియన్లు అవసరం? గత 10-15 ఏళ్ల యుద్ధం చూపించాయి, డ్రోన్లు యుద్ధం గెలిపించే శక్తి కలిగి ఉన్నాయని. ఉదాహరణకి రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో, అజర్బైజాన్ అర్మేనియా ఘర్షణలో డ్రోన్లు కీలక పాత్ర పోషించాయి. ట్యాంకులు, రాడార్లు, ఆయుధ నిల్వలు ఇవన్నీ డ్రోన్ల దాడిలో నాశనమయ్యాయి. డ్రోన్లు తక్కువ ఖర్చుతో ఎక్కువ సమాచారమిస్తాయి. అదనంగా Swarm Drones, అంటే వందల డ్రోన్లు ఒకేసారి దాడి చేస్తే శత్రువుకు తప్పించుకోవడానికి అవకాశం ఉండదు. భారత స్థితి, ప్రస్తుత పరిస్థితి. భారత సైన్యం ఇప్పటికే కొన్ని పెద్ద అడుగులు వేసింది. అమెరికా నుండి MQ-9B తరహా దీర్ఘకాల నిఘా డ్రోన్లు కొనుగోలు, MAL డ్రోన్ల పెద్ద ఆర్డర్లు, మీడియం ఆల్టిట్యూడ్, మధ్యస్థ ఎత్తులో ఎగరగలగడం, సాధారణంగా సముద్రమట్టానికి 10,000 నుంచి 30,000 అడుగుల ఎత్తులో ఉండేగలగడం, వాటిని Make in India కింద తయారు చేయడం. ప్రస్తుతం సైన్యంలో ఎక్కువగా వాడే ప్రధాన రకాలు మీడియం ఆల్టిట్యూడ్ లాంగ్ ఎండ్యూరెన్స్ మరియు హై ఆల్టిట్యూడ్ లాంగ్ ఎండ్యూరెన్స్ డ్రోన్లు.
మీడియం ఆల్టిట్యూడ్ డ్రోన్లు సముద్ర మట్టానికి సుమారు 10,000 నుంచి 30,000 అడుగుల ఎత్తులో ఎగరగలవు. 24 గంటల పాటు గాలిలో ఉండి నిరంతర నిఘా చేయగలవు. ఇవి పెద్ద విస్తీర్ణంలో పర్యవేక్షణ, సరిహద్దు నిఘా, సముద్ర భద్రత వంటి పనులకు సరిపోతాయి. హై ఆల్టిట్యూడ్ డ్రోన్లు మరింత ఎత్తులో సుమారు 60,000 అడుగుల వరకు ఎగరగలవు. గాలిలో 2 రోజులకు పైగా ఉండి శత్రు ప్రాంతాలను, వాతావరణ పరిస్థితులను, పెద్ద దూరాల కమ్యూనికేషన్ను పర్యవేక్షించగలవు. ఇవి శత్రువుకు దాదాపు కనిపించకుండా మిసైల్ లేదా ఫైటర్ జెట్ దాడికి అందని ఎత్తులో పనిచేస్తాయి. ఈ రెండు రకాల డ్రోన్లు కూడా నిఘా, లక్ష్య నిర్ధారణ, దాడి, సిగ్నల్ ఇంటెలిజెన్స్ వంటి విభిన్న మిషన్లలో కీలక పాత్ర పోషిస్తాయి. దేశీయ డ్రోన్ పరిశ్రమకు 20 బిలియన్ ప్రోత్సాహ ప్యాకేజ్, వచ్చే సంవత్సరాల్లో 52 సైనిక శాటిలైట్లు లాంచ్ చేయాలని ప్రణాళిక. ఇది నిరంతర నిఘాకు ఉపయోగపడుతుంది. ఈ సైనిక శాటిలైట్ల పని ఏమిటి? 24 గంటల నిఘా, సరిహద్దుల మీద శత్రుదేశం కదలికలపై పగలు రాత్రి పర్యవేక్షణ, డ్రోన్లకు డేటా అందించడం, డ్రోన్ బెటాలియన్లకు లక్ష్యం ఎక్కడుందో, ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో రియల్ టైం సమాచారం పంపించడం. మిసైల్ అలర్ట్ సిస్టమ్, శత్రువు మిసైల్ లేదా రాకెట్ ప్రయోగిస్తే వెంటనే అలర్ట్ ఇవ్వడం. సముద్ర నిఘా, శత్రు సబ్మెరైన్లు లేదా నౌకలు ఎక్కడ ఉన్నాయో గుర్తించడం. సురక్షిత కమ్యూనికేషన్, యుద్ధ సమయంలో రేడియో లేదా ఫోన్ సిగ్నళ్లు బ్లాక్ చేసినా ఉపగ్రహాల ద్వారా సైన్యం ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం. ఇవి ఎందుకు ముఖ్యమంటే, డ్రోన్లు real time live video feed పొందుతాయి. శత్రువు కదలికలపై సెకన్లలోనే సమాచారం అందుతుంది. దూరప్రాంత మౌంటైన్ బేస్లలో ఉన్న సైనికులు కూడా డేటా పొందగలుగుతారు. ఇటీవల జరిగిన Operation Sindoor సమయంలో కూడా చైనా తన ఉపగ్రహాల ద్వారా సేకరించిన రియల్ టైం డేటాను పాకిస్తాన్తో పంచుకుంది. ఈ డేటాలో భారత సైన్యం ఎక్కడ కదులుతోంది, ఏ మార్గాలు ఉపయోగిస్తోంది, ఏ ఏ ప్రాంతాల్లో సైనిక వాహనాలు, ఆర్టిలరీ, డ్రోన్ యూనిట్లు ఉన్నాయో అన్న సమాచారాన్ని కూడా ఇచ్చింది. చైనా దగ్గర ఉన్న అధునాతన ఆప్టికల్ ఉపగ్రహాలు, అంటే హై రెజల్యూషన్ కెమెరాలు మరియు సింథటిక్ అపర్చర్ రాడార్ ఉపగ్రహాలు వర్షం, మేఘం, రాత్రి సమయంలో కూడా స్పష్టమైన చిత్రాలు తీసి పాకిస్తాన్కు పంపాయి. ప్రస్తుతం పాకిస్తాన్, చైనా తమ ఉపగ్రహాల సహాయంతో 24 గంటల నిఘా చేస్తూ ఉంటాయి. మన దగ్గర కూడా అలాంటి సిస్టమ్ లేకపోవడం వల్ల డ్రోన్లు, యుద్ధ విమానాలు పూర్తి సామర్థ్యంతో పనిచేయలేవు. ఇలాంటి పరిస్థితుల్లో భారత్కు తన సొంత అధునాతన సైనిక ఉపగ్రహ వ్యవస్థ లేకపోతే భవిష్యత్ యుద్ధాల్లో పెద్ద నష్టం జరుగుతుంది. అందుకే ఇప్పుడు భారత ప్రభుత్వం, ముఖ్యంగా మోడీ ప్రభుత్వం 24 గంటల పాటు దేశ సరిహద్దులు మరియు యుద్ధ ప్రాంతాలపై నిఘా వేసే ప్రత్యేక సైనిక ఉపగ్రహాలను అభివృద్ధి చేయడంపై దృష్టి పెట్టింది. ఈ ఉపగ్రహాలు హై రెజల్యూషన్ కెమెరాలు, సింథటిక్ అపర్చర్ రాడార్, ఇన్ఫ్రారెడ్ సెన్సార్లు వంటివి కలిగి ఉంటాయి. ఇవి పగలు, రాత్రి, మేఘం, పొగమంచు, వర్షం ఏ పరిస్థితుల్లోనైనా స్పష్టమైన చిత్రాలు, సమాచారం ఇస్తాయి. ఈ విధంగా మన సైన్యం శత్రువు కదలికలు ముందుగానే తెలుసుకుని చర్యలు తీసుకోవచ్చు.
భారత ప్రభుత్వం స్పేస్ బేస్డ్ సర్వేలెన్స్ SBS 3 అనే ప్రాజెక్టు కింద మొత్తం 52 ప్రత్యేక రక్షణ ఉపగ్రహాలను 2029 చివరి నాటికి ప్రయోగించాలనుకుంటోంది. వీటిలో కొన్ని తక్కువ ఎత్తులో, అంటే లో ఎర్త్ ఆర్బిట్లో భూమి చుట్టూ తిరుగుతాయి, మరికొన్ని భూమికి స్థిరంగా ఒకే చోట ఉంటాయి. ఈ ఉపగ్రహాలు భారత్ చైనా, భారత్ పాకిస్తాన్ సరిహద్దులు మరియు దక్షిణ పశ్చిమ భారత మహాసముద్రం వరకు 24 గంటల నిరంతర పర్యవేక్షణ చేస్తాయి. వీటిలో ఉన్న హై క్వాలిటీ కెమెరాలు, రాడార్ సిస్టంలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సెన్సార్లు పగలు, రాత్రి, వర్షం, మేఘం అన్నింటిలో స్పష్టమైన చిత్రాలు, సమాచారమిస్తాయి. ఈ ప్రాజెక్ట్ ఖర్చు సుమారు 26,968 కోట్ల రూపాయలు. ఇందులో 21 ఉపగ్రహాలను ఇస్రో తయారు చేస్తుంది. మిగిలిన 31 ఉపగ్రహాలను మూడు ప్రైవేటు భారతీయ కంపెనీలు తయారు చేస్తాయి. మొదటి ఉపగ్రహాన్ని 2026 ఏప్రిల్లో ప్రయోగిస్తారు. మొత్తం 52 ఉపగ్రహాలు 2029 చివరి నాటికి పూర్తవుతాయి. మోడీ ప్రభుత్వ నేతృత్వంలో భారత్ అంతరిక్ష రక్షణ సామర్థ్యాన్ని ప్రపంచంలోనే అగ్రస్థానానికి తీసుకెళ్లే దిశగా ఇది చారిత్రాత్మక అడుగు. ఈ ప్రాజెక్టు పూర్తయిన తర్వాత శత్రువు ఒక్క అడుగు కదిలినా మనకు రియల్ టైంలో తెలుస్తుంది. పగలుగాని, రాత్రిగాని, సముద్రంగాని, పర్వతాలుగాని, ఎక్కడైనా, ఏ పరిస్థితుల్లోనైనా మన రక్షణ దృష్టి అడ్డుకోలేని స్థాయికి చేరుకుంటుంది. ఇది భారత్ను కేవలం రక్షణలోనే కాకుండా అంతరిక్ష శక్తిలో కూడా ప్రపంచ సూపర్ పవర్గా నిలబెట్టే ప్రాజెక్ట్. డ్రోన్ బెటాలియన్ అనేది భారత రక్షణలో ఒక భవిష్యత్ బలం. ఇది మన సైన్యానికి తక్షణ నిర్ణయాలు, తక్కువ ప్రాణనష్టం, ఎక్కువ నిఘా సామర్థ్యం ఇస్తుంది. సక్రమ ప్రణాళిక, శాటిలైట్ డేటా, ట్రైనింగ్ కలిస్తే ఇది దేశ రక్షణలో గేమ్ చేంజర్ అవుతుంది. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల కోసం మనతో ఉండండి. ఈ విషయం గురించి మీ అభిప్రాయాలను కామెంట్స్లో చెప్పండి. Thank you.